ఈరోజు ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అన్నమయ్య డిస్ట్రిక్ట్లో ముగ్గురు ఏనుగుల దాడిలో చనిపోవటం, అదేవిధంగా ఇంకో ముగ్గురు గాయపడటం జరిగింది. ఒకరికి మైనర్ గాయాలు ఉన్నాయి. వీళ్ళని క్షతగాత్రుల్ని ఇక్కడ కోడూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించిన తర్వాత తిరుపతి అమరా హాస్పిటల్కి పంపించడం జరిగింది మెరుగైన వైద్యం కోసం. ఈరోజు గవర్నమెంట్ వాళ్ళకి ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఏంటంటే ఈ దీంట్లో ఈ ఇన్సిడెంట్లో ఒకటి మేము గమనించింది, మా ఇంటర్నల్గా ఎంక్వైరీలో తేలింది కూడా, కొంత వీళ్ళ సైడ్ నుండి కూడా ఈ పిల్లలతో ఉన్న ఏనుగుల గుంపు కాబట్టి జనరల్గా ఎజిటేటెడ్గా ఉంటాయి ప్రజలను చూస్తే. అయితే అక్కడ కొంతమంది ఎవరో సౌండ్ చేశారని కూడా అంటున్నారు. కాబట్టి అదే ఒక రీజన్ అవి కొద్దిగా ఎజిటేటెడ్ అవ్వటానికి. Whatever may be the reason, it is unfortunate that ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం అన్నది. అయితే మేము ప్రజలకు సూచిస్తుంది ఏంటంటే, వైల్డ్ లైఫ్ ఉన్న ఏరియా అంటే అది అడవిలోకి మనం వెళ్తున్నాం కాబట్టి, ఆ అడవిలో జంతువులు ఉండే ప్రాంతంలోకి మనం వెళ్తున్నాం కాబట్టి వెళ్ళే జనరల్గా ఏంటంటే అన్నెసరీగా అడవిలోకి వెళ్ళకూడదు. Trespassing into forest itself is an offence. But ఆచారార్థం ఏమైనా గుళ్ళకి వీటికి వెళ్ళేటప్పుడు కూడా కొంచెం లోకల్గా ఉండే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి, పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది కోరుకుంటున్నాం. కాబట్టి ఈ మన శివరాత్రి సందర్భంగా అక్కడ ఉండే గుళ్ళల్లో కానీ పూజలకు కానివ్వండి, ఆచారాలకి భంగం కలిగించకుండా కొన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అయితే ప్రజలు లోపలికి వెళ్ళకూడదని చెప్పి కోరుకుంటున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం మీడియా ద్వారా. ఎందుకంటే లోపల ఇంకా ఏనుగుల గుంపు అక్కడే సంచరిస్తుంది. వన్స్ జనరల్ టెండెన్సీ ఏంటంటే ఒకసారి అక్కడ ఒక కిల్ అయిన తర్వాత వెనక్కి వచ్చే అవకాశం ఉంది. ఆ చుట్టుపక్కల 20-30 కిలోమీటర్ల లోపే తిరుగుతాం. ఎందుకంటే ఏనుగులకి they have very strong sense of smell also. మళ్ళా మనుషులు ఎవరైనా వచ్చారా లేదా అన్నది కూడా వాటికి తెలుస్తుంది. కాబట్టి it is better not to go అన్నది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం. యాజ్ ఆఫ్ now ఇంకా అక్కడే ఉన్నాయని చెప్పి. ఏనుగులు అక్కడ ఆ ప్లేస్ నుండి వైదొలగలేదు కాబట్టి దయచేసి ఎవరు కూడా రేపు పండగ సందర్భంగా వివిధ కాలిబాటల ద్వారా లోపలికి వెళ్ళే భక్తులందరినీ కోరుకుంటుంది ఏంటంటే, దయచేసి లోపలికి ఈ 2 రోజులు 3 రోజుల పాటు అంటిల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ క్లారిఫైస్ దయచేసి ఎవరు లోపలికి వెళ్ళొద్దు. ఆచారార్థం దేవుణ్ణి లోపలికి తీసుకెళ్లి ప్రతిష్ఠించడానికి అది మేము ఆల్రెడీ సఫిషియెంట్ అరేంజ్మెంట్స్ చేసాం. దాని రిలేటెడ్ లోకల్ ఎమ్మెల్యే గారితో కూడా డిస్కస్ చేయడం అయింది. కలెక్టర్ గారు, మేము, డిఎఫ్ఓ గారు కలిసి. కాబట్టి we have made adequate arrangements. We are requesting people to cooperate.
Thank you.
అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి we are as of now requesting here. మిగతా చోట్ల కూడా we are advising them not to go. ఎందుకంటే the same thing can be celebrated at home also. And దేవుడి దగ్గరికి అక్కడ ఆ రోజు ఇబ్బంది కింద ఉన్న రోజే కాకుండా ఇంకొక రోజు కూడా you can still go. భక్తి శ్రద్ధలతో వెళ్ళాలని మేము కోరుకుంటాం. కాబట్టి దయచేసి అక్కడ అన్నెసరీగా వైల్డ్ లైఫ్ తిరుగుతున్న ప్లేస్ లోకి వెళ్ళి ప్రాణాలు కోల్పోతే ఇంకా బాధ కింద ఉంటుంది అది. కాబట్టి అది చేయకు.
ఈరోజు సంఘటన జరిగిన స్థలానికి డిపార్ట్మెంట్ తొందరగా అప్రోచ్ అయ్యి ఇంజూరీస్ అయిన వాళ్ళకి బాడీని త్వరగా తీసుకొని స్పందించారు సార్ డిపార్ట్మెంట్ తరఫున.
అదే, ఎందుకంటే మనకు మార్నింగే మా వాళ్ళు 6 o'clock నుండి నాతో టచ్లో ఉన్నారు ఈ విషయం మీద. వెంటనే అడిషనల్ ఎస్పీ గారు కూడా ఇక్కడికి ఇమీడియట్గా ఎర్లీ అవర్స్లో ఫస్ట్ ఆయన ఇక్కడ పంపించడం జరిగింది. రెస్క్యూ ఆపరేషన్స్ వాటికి కూడా ఫోన్లో ఎప్పటికప్పుడు మేము మానిటర్ చేస్తూ ఉన్నాం. అయితే ఏంటంటే మార్నింగే మేము కనుక సీనియర్ ఆఫీసర్స్ అందరం ఇక్కడ వెంటనే వచ్చేస్తే వాళ్ళ రెగ్యులర్ రెస్క్యూ ఆపరేషన్స్కి అంతరాయం కలుగుతుంది కాబట్టి రెలవెంట్ పర్సన్స్ని పంపించి we came to scene now just to check entry exit points ఏమున్నాయి అది చూసి వాళ్ళకి కొంత నిర్దేశం ఇచ్చే ఉద్దేశంతో ఇక్కడ వచ్చాం.
ఇంజూరీస్ జరిగిన వాళ్ళకి బాడీలు త్వరగా పంపించారు, చాలా ఫాస్ట్గా జరిగింది సార్.
అవునండి, we are very thankful to each and every department. Health కానివ్వండి, రెవెన్యూ వాళ్ళు కానివ్వండి, ఆల్సో కోఆపరేటెడ్ వెరీ వెల్. మా వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యారు.
పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు బాగా పనిచేశారు సార్.
చాలా బాగా పనిచేశారు.
Thank you, thank you.
మన డిపార్ట్మెంట్ లేకుండా
మళ్ళీ పోస్ట్ మార్టం అది ఫాస్ట్గా చేయించి అలాగే మధ్యాహ్నానికి అప్పచెప్పడం ఒకటి.
అది బాగా చేశారు sir.
అది మాకు.
Okay sir.
Police, revenue and forest departments తరఫున we have taken a decision అండి. అదేంటంటే రేపు ఆచారాలకు భంగం కలగకుండా దేవుడి విగ్రహాలు లోపలికి కొన్ని ప్లేసెస్లో ప్రతిష్ఠించడానికి పూజారుల వాళ్ళకి మేము ఎనఫ్ ప్రొటెక్షన్ అండ్ అరేంజ్మెంట్స్ అనేవి చేయడం జరుగుతుంది. అట్ the same time చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది, దయచేసి లోపలికి వెళ్ళొద్దు, ఏనుగుల గుంపులు ఇంకా అక్కడే సంచారంలో ఉన్నాయి కాబట్టి under very strict supervision and adequate precautions తీసుకుని కొన్ని మేము ఎనేబుల్ చేయడం జరుగుతుంది ఆచారాలకు భంగం కలగకుండా. అట్ the same time దానికి తగ్గట్టు అందరూ కూడా సహకరించి లోపలికి అన్నెసరీగా వెళ్ళకూడదనే ఉద్దేశంతో ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అయితే పోలీస్ వారికి సహకరిస్తూ చుట్టుపక్కల గ్రామాల పెద్ద మనుషులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామస్తులకు అందరూ చెప్పాలని కోరుకుంటున్నాం. అయితే ఇన్స్ట్రక్షన్ భిన్నంగా ప్రభుత్వ అధికారులు ఇచ్చిన ఆదేశాలకు భిన్నంగా కనుక మేము కంపల్సరీ లోపలికి వెళ్తాము ఇదే విధంగా అని చెప్పి ఎవరైనా గొడవ చేసి లోపలికి వెళ్ళినట్టయితే వెళ్ళిన వాళ్ళని వెళ్ళడానికి ప్రోత్సహించిన పెద్ద మనుషుల మీద కూడా అన్నెసరీగా తగిన చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి, అనివార్యమైన పరిస్థితులు మాకు కల్పించిన వారు అవుతారు. కాబట్టి ఏంటంటే అలా కాకుండా ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో ఈ పండుగని జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరూ కూడా ప్రజల ప్రాణాలను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి అందరూ సహకరించాలని. ఓకే.
రావా? ఇక్కడ వెళ్ళేదానికి, ఇక్కడ నుంచి వచ్చేదానికి దారి గుండాల కోనకు వెళ్ళే ప్రాంతం. అక్కడ నుంచి మాకు సైడ్ బై వే తీసేసి.
బస్సులు పెట్టాం సార్. ముందు జనాలు ఎద్దుల బండ్లు, కాలినడకతో మేము కొంచెం పెద్దవాళ్ళు ఏమో
ఎవరిని వెళ్ళినా వద్దు. నేను చెప్పాను కదా, ఎక్కువ మంది వెళ్తారు. ఎలాగో గుంపు అక్కడ ఉంది, మళ్ళీ వెనక్కి వస్తుంది. అదే చిన్నపిల్లలు బట్టి దాని గురించి కాదు కదా. మేము ఇప్పుడు గుంపు అక్కడ తిరుగుతుంది, మళ్ళీ ఇంకో వెనక్కి వచ్చే అవకాశం ఉంది. ఇంకో గుంపు కూడా ఉందండి దగ్గరలో. ఆల్రెడీ ఒక మనిషి అట్లా అటాక్ అయిన తర్వాత వస్తుంది. అదేం మనం చేయటం వల్లే కదా అవి అజిటేట్ అయిన.
ప్లేస్ అట్లా అట్లా సార్. అవి ప్రతి మార్చి ఫిబ్రవరిలో వస్తాయి సార్. అవి ఎందుకు వస్తాయంటే
పర్లేదు, అది వదిలేసేయండి. కానీ దేవుడిని తీసుకెళ్ళాక ప్రతిష్ఠించడం ఇంపార్టెంట్ కాబట్టి దానికి ఒక ఫెసిలిటీ ఏదన్నది ఆల్రెడీ చెప్పడం జరిగింది.
అది అట్లే చాలు సార్, చాలా చాలా జనాభా లేదు సార్, అవాయిడ్ చేస్తాం.
అది చూసుకుంటారు. కాబట్టి జనాభా వెళ్ళక్కర్లా, మనకి దేవుడి అక్కడ తీసుకెళ్ళడం ముఖ్యం కాబట్టి నేను దానికి లో చేసుకోమనండి జనాభాని ఈసారికి.
జనాభా కాకుండా ఊళ్ళో చేసుకుంటాము. టెంపుల్ ఉంది, టెంపుల్ ఉంది కాబట్టి ఊళ్ళో టెంపుల్ ఉంది.
దాన్ని దేవుడిని అక్కడ తీసుకెళ్ళడం అది మేము అరేంజ్ చేసాం ఆల్రెడీ.
సరే సార్, సరే, thank you sir.
Arrangement ప్రకారం వెళ్తుంది కాబట్టి ఏమీ ఆచారానికి భంగం కలిగినట్టు ఏమి ఉండదు.
అవును సార్, చాలు సార్, అది చాలు.
అది.